జై శ్రీరామ్. సుందరకాండ పారాయణ ముగింపు పూజ చాలా వైభవంగా జరిగింది. ఊహించని సంఖ్యలో యాభై మందికి పైగా మహిళా భక్త బృందం వచ్చి రామనామ స్మరణ చేయడం, చక్కగా రకరకాల నైవేద్యాలు సమర్పించడంతో చాలా వైభవంగా జరిగింది కార్యక్రమం అంతా కూడా. ముఖ్యంగా పుల్లా సాయిబాబా శ్రీమతి పార్వతీ దంపతులు ఆరు రోజులు పూలదండలు సమర్పించారు. అలాగే నూట ఎనిమిది బూరెలు, నూట ఎనిమిది గారెలు ఈరోజు సమర్పించారు. అలాగే గోకవరపు బద్రీ రాజకుమార్ దంపతులు నూట ఎనిమిది అప్పాలు సమర్పించారు. మరి మిగతా భక్త బృందం అంతా ఈ కార్యక్రమానికి చక్కగా సహకరించి మరి వైభవంగా జరగడానికి కారకులయ్యారు. అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ మరి ఈరోజు జరిగిన పట్టాభిషేక సహిత సుందరకాండ పారాయణ కార్యక్రమాన్ని వీక్షించండి. సీతారాముల అనుగ్రహాన్ని పొందండి. ఉదయం ఆరు గంటలకల్లా ప్రతిరోజు ఆరు రోజుల పాటు పూజా సామాగ్రిని అందించి ప్రత్యేక సహకారం అందించినటువంటి అప్పన రామ పంచాక్షరికి ప్రత్యేక శుభాశీస్సులు ఈ సందర్భంగా సీతారాముల తరపున అందించడం జరుగుతోంది.
దృష్ట్వా రామ ఉత్తమం ఈజే బహుటీ శ్రీరామ జయ రామ జయ జయ రామ. రామ జయ రామ జయ జయ రామ. ఏం కావాలి కూడా కాలే వర్షీత పర్జన్యః సుఖస్పర్శస్య మారుతః. శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ. నిత్యం పుష్ప
నూట ఎనిమిది గారెలు, నూట ఎనిమిది అప్పాలతో నామ రామాయణ నామాలను ఒక్కొక్కటి పఠిస్తూ భక్తులందరి చేత ఒక్కొక్క ప్రసాదాన్ని అక్కడ పెడుతూ జరుగుతున్న ప్రత్యేక కార్యక్రమాన్ని ఇప్పుడు మీ అందరూ వీక్షించండి.
కాలాత్మక పరమేశ్వర రామ ఓం శేషతల్ప సుఖ నిద్రిత రామ ఓం బ్రహ్మాధ్యవర ప్రార్థిత రామ ఓం చంద్రకిరణ కులమండన రామ ఓం కౌశికబక సంరక్షక రామ ఓం శ్రీమదహల్యోద్ధారక రామ కామిత రామ ఓం రాకాచంద్ర సమానన రామ ఓం రామ ఓం దశరథ సంతత చింతిత రామ ఓం కైకేయీ తనయార్ధిత రామ ఓం విరచిత నిజ పితృకర్మక రామ ఓం భరతార్పిత నిజ పాదుక రామ ఓం దండక వన జన పావన రామ సుస్థిత రామ ఓం శూర్పణ కార్తి విధాయక రామ ఓం కరదూషణ ముఖశోదక రామ ఓం సీతాప్రియ హరి. మీరు ఎవరెవరు ఎంతసేపు చూస్తారు మీరు చూసుకోండి. మళ్ళీ మనుషులు మార్పరు. ఓం భార్గవదర్ప వినాశక రామ, ఓం స్థిత రామ, పట్టాభిషేకాలంకృత రామ, పార్థివ కుల సమ్మానిత రామ, విభీషణ. తులసి మొక్కల్లో కానీ కృష్ణుడి దగ్గర కానీ రాములు ఎక్కడ కుదిరితే అక్కడ ఒక్కొక్క హనుమంత జయ అనుపమ బలగుణ ధీమంత హనుమంత శంకరాంశ భవ హనుమంత జయ సంకటన జాతి హర హనుమంత జయ పవమానాత్మజ హనుమంత అక్షయ సంహార హనుమంత జయ రాక్షసనాశక హనుమంత. ఎవరికైనా కోపం వస్తుందిగా.
అయ్యా పువ్వులు పువ్వుల దండలు గుచ్చాడు కిందకి.
అలంకరణ ఎంత సంపూర్ణ పారాయణానంతరం తులసి ధాత్రి సమేత కార్తీక దామోదర దేవతా సన్నిధౌ శ్రీ హనుమత లక్ష్మణ భరత శత్రుఘ్న మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనుజాయ సార్వభౌమాయ మంగళం. జయ మంగళం నిత్య శుభ మంగళం జయ జయ మంగళం. పతిత పావన సీతారామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ గోవింద భాగవత ప్రియా గోవింద గోవింద హరి గోవింద గోకులనందన భక్త హనుమాన్ కి, సీతామాతకు, లక్ష్మణ స్వామికి, తులసి దాత్రి సమేత కార్తీక దామోదరునికి.
ముద్దుల కృష్ణ వేగమిరావ మురళిగానము మోదుచురావ యశోద తనయ వేగమిరావ భక్తవర.
సీతారామ సుందరకాండ పారాయణ భావేన రక్ష రక్ష జనార్దన. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ ఓం నమ శివాయ. శ్రీరామ జయ రామ జయ జయ రామ ఓం నమ శివాయ. శ్రీరామ జయ రామ జయ జయ రామ ఓం నమ శివాయ. శ్రీరామ జయ రామ జయ జయ రామ ఓం నమ శివాయ. శ్రీరామ జయ రామ జయ జయ రామ ఓం నమ శివాయ. శ్రీరామ జయ రామ జయ జయ రామ ఓం నమ శివాయ. శ్రీరామ జయ రామ జయ జయ రామ ఓం నమ శివాయ.
కారుణ్యారత్నాకర
సుందరకాండ పారాయణ ఫలాన్నంతటినీ నిక్షిప్తం చేసినటువంటి తీర్థాన్ని, నివేదనగా సమర్పించిన ప్రసాదాన్ని భక్తులందరికీ అందించడానికి ఒక గంట సేపు పట్టింది. అలాగే స్వామి ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలం అన్నట్లుగా నేను ఎక్కడో ఒక చోట ప్రకటితమవుతాను అంటున్నట్టుగా ఆ సింధూరంలో లీలామానుష రూపాన్ని ప్రకటించడం జరిగింది. మరి గణపతి రూపాన్ని కూడా వచ్చినట్లుగా భక్తులు కొంతమంది గుర్తించారు. అలాగే మరి ఆంజనేయ స్వామి రెండు మూడు రూపాలలో ఇచ్చిన దర్శనం లీలామానుష దర్శనం, ఇది పూర్తిగా స్పష్టంగా కనిపించదు. ఆ లీలారూప దర్శనం అంటారు. వాటిని కూడా ఇప్పుడు ఈ తీర్థ వితరణ అనంతరం మీరు చూడండి తప్పనిసరిగా. మీకు కూడా అలాంటి భావన కలిగితే చాలా సంతోషం. మరి నా అభిమాన శిష్య బృందంలో ఒకరైనటువంటి బలగం శ్రీనివాస్ దంపతులు ఈరోజు కార్యక్రమానికి వచ్చి తీర్థ ప్రసాదాన్ని స్వీకరించడం చాలా ఆనందాన్ని ఇచ్చింది. మరి చాలా చక్కటి అభిమాన విద్యార్థి, ఎందుకంటే మా స్టూడెంట్లో మా స్కూల్లో మొదటి విద్యార్థి కింద లెక్క. చాలా అల్లరి చేసేవాడు అప్పుడు. ఇప్పుడప్పుడు ఎప్పుడూ అభిమానంగా పలకరిస్తూ ఉంటాడు. చాలా సంతోషం ఈరోజు రావడం.